అందరికీ నమస్కారం. గతంలో రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి, మనకు తెలుసు. దాదాపు నూట పది నియోజకవర్గాలకు చెందిన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఓట్లేశారు. ఆ మూడిట్లో కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం జరిగింది. అప్పుడు sajjala ramakrishna reddy ఆ ఓటమిని జీర్ణించుకోలేక ఒక మాట అన్నాడు. ఏమని? అసలు వాళ్ళెవరూ మా ఓటర్లు కానే కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారని చెప్పి స్వయంగా sajjala ramakrishna reddy ఒక వ్యాఖ్య చేశాడు. చాలామందికి అర్థం కాల, ఇదేంట్రా బాబు వీళ్ళు రేపు సాధారణ ఎన్నికల్లో ఓట్లు వేసేది కూడా వీళ్ళే కదా, మరి వీళ్ళేంటి ఓటర్లు కాదంటున్నాడు ఏంటని చెప్పి చాలామందికి అర్థం కాల. సో వాళ్ళ ఓటర్లు ఎవరయ్యా అంటే దొంగ ఓటర్లు. సరే, వాళ్ళు వీళ్ళు దొంగ ఓటర్లు అయితే పర్లేదు, స్వయంగా సజ్జల ఫ్యామిలీనే దొంగ ఓట్లు పొందింది. అలా ఏ కుటుంబంలో ఏ ఒక్కరో కాదు, కుటుంబంలో నలుగురుంటే నలుగురికి దొంగ ఓట్లు ఉన్నాయి. రెండు చోట్ల ఓట్లు వచ్చాయి, ఒకటి పొన్నూరు, రెండు మంగళగిరి. సాధారణంగా ఒక వ్యక్తికి ఎక్కడైనా ఒక ఒక చోట ఓటు ఉంటే వేరొక చోట ఓటు అనేది రాదు. రావాలి అంటే ఏదో తప్పుడు ధృవపత్రాలు ఇవ్వాలి. వాస్తవానికి ఫామ్ నెంబర్ సిక్స్ అనేది మనం కొత్తగా ఓటు అప్లై చేసుకోవడానికి ఇచ్చే ఫాము. ఒకవేళ మనం వేరొక ప్రాంతానికి మారితే ఇక ఫామ్ నెంబర్ సిక్స్తో పని లేదు, ఫామ్ నెంబర్ ఎయిట్ ఇస్తే మన వేరే చోటకి మారిన దగ్గరికి దాన్ని మారుస్తారు. అంటే ఈ నియోజకవర్గంలో ఓటు తీసేసి వేరొక నియోజకవర్గానికి దాన్ని మారుస్తారు. కావాలంటే అలా మార్చుకోవచ్చు. కానీ ఫామ్ నెంబర్ సిక్స్ అనేది కేవలం ఒకసారి మాత్రమే ఇస్తారు. కానీ ఇక్కడ సజ్జల ఫ్యామిలీ ఏం చేసింది, రెండు రెండు ఓట్లు పొందింది. పోనీ ఫామ్ నెంబర్ ఎయిట్ ఇచ్చి ఒక చోట ఓటు ఇంకో చోటకి మార్చుకున్నారా అంటే రెండు చోట్ల ఓట్లోనే ఒక చోట తీసేయాలి, కానీ తీయలేదు. మరి ఎలా వచ్చాయి అంటే రెండు చోట్ల ఫామ్ నెంబర్ సిక్స్ ఇచ్చి ఉండాలి. అంటే రెండు సార్లు ఇవ్వటం అంటే ఖచ్చితంగా అది ఫ్రాడే. ఒక చోట ఓటు ఉన్న తర్వాత మరొకసారి ఓటు లేదని చెప్పి అప్లై చేయటం అనేది ఖచ్చితంగా నేరం. వాస్తవానికి మనం ఇచ్చిన సమాచారంలో ఏదైనా తప్పుడు సమాచారం ఇస్తే ఏడాది పాటు జైలు శిక్ష. ఆ సెక్షన్లు అలాగే ఉంటాయి. మనం ఆ డిక్లరేషన్ మీద సంతకం కూడా చేస్తాం. మాకు తెలుసో తెలియక ఏదైనా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు నిర్ధారిస్తే దానికి మేము బాధ్యులై ఉంటామని చెప్పి అందులో డిక్లరేషన్లో ఉంటుంది, దాని మీద సంతకం చేయాలి. మరి సజ్జల ఫ్యామిలీ మొత్తం కూడా దాని మీద సంతకం చేశారు. అంటే ఇప్పుడు వాళ్ళు శిక్షార్హులు అవ్వాలా కాదా? ఎప్పుడో దొంగ ఓట్లు నమోదైతే మొన్న జనవరి ముప్పై ఒకటి అంటే కరెక్ట్గా వారం రెండు వారాల క్రితం ఒక ఓటు తీసేయాలని చెప్పి ఫామ్ నెంబర్ సెవెన్ ఇచ్చారట. మరి ఇన్ని రోజులు ఓట్లు ఎలా ఉన్నాయి మీకు? ఇప్పుడు తీసేయాలన్నారు, ఓకే, పది రోజుల క్రితం బండారం బయటపడితే అబాసు పోలవుతామని చెప్పి తీసేయమని ఉంటారు. పోనీ sajjala ramakrishna reddy ఏమన్నా తెలియనోడా? ఏ శాఖలో ఏం జరిగినా ముందు వచ్చి మాట్లాడేది ఈయనే కదా, తాడేపల్లి గుమస్తా కదా, జగన్మోహన్ రెడ్డికి పాలేరుతనం కదా చేసేది. పోనీ ఈయనకేమో తెలియదు అంటే అన్నీ తెలుసు. మరి అన్నీ తెలిసి దొంగ ఓట్లు అంటే రాష్ట్రంలో దొంగ ఓట్ల దందా వీరి దగ్గర నుంచే మొదలై ఉండాలి, సజ్జల ఫ్యామిలీ నుంచే మొదలై ఉండాలి. లేకపోతే నీకు రెండు వేసి ఓట్లు ఎలా వచ్చాయి చూద్దాం. జగ సజ్జల ఫ్యామిలీకి వచ్చిన ఓట్ల సంగతి ఇది ఇక్కడ చూడండి. బట్టబయలైన తాడేపల్లి ప్యాలెస్ కుట్ర, రాష్ట్రంలో దొంగ ఓట్ల సృష్టికర్త జగన్ రెడ్డి అయితే దానికి ఆద్యుడు sajjala ramakrishna reddy అయి ఉండాలి, లేకపోతే ఎలా వచ్చాయో చెప్పాలి. ఇది ఇక్కడ చూడండి, పొన్నూరులో sajjala ramakrishna reddy కోటు ఉంది, sajjala lakshmi అంటే రామకృష్ణ గారి భార్య కోటు ఉంది, అలాగే నవ్య మొత్తే మోతే అంటే sajjala ramakrishna reddy కోడలకు ఓటు ఉంది, అలాగే sajjala ramakrishna reddy కొడుకు ఓటు ఉంది. నలుగురికి కూడా పొన్నూరులో ఓట్లు ఉన్నాయి కదా.
ఇదే నలుగురికి మళ్ళీ ఒక చోట ఓట్లు ఉన్నాయి. ఎక్కడున్నాయి? మంగళగిరిలో ఉన్నాయి. నారా లోకేష్ తెలుగుదేశం నుంచి నారా లోకేష్ పోటీ చేయబోయే మంగళగిరిలో మళ్ళీ వీళ్ళకి నాలుగు ఓట్లు ఉన్నాయి. ఇదిగో మళ్ళీ sajjala ramakrishna reddy coat, sajjala lakshmi coat, మా నవ్య మోతే కోటు, అలాగే సజ్జల భార్గవరెడ్డికి ఓటు. మరి ఎలా వచ్చాయి? ఏదో ఒక చోట ఫామ్ నెంబర్ సిక్స్ అనేది ఏదో ఒక చోట ఇచ్చి నమోదు చేయించుకోవాలి. ఒకవేళ మీరు ముందుగా పొన్నూరులో నమోదు చేయించుకుని ఉంటే మీరు మంగళగిరి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఇవ్వాల్సింది ఫామ్ నెంబర్ ఎయిట్. అప్పుడు ఏమవుద్ది? ఆటోమేటిక్గా పొన్నూరు ఓటు క్యాన్సిల్ అయిపోయి మంగళగిరిలో మీకు ఓటు వస్తుంది. లేదు మంగళగిరిలోనే మీకు ఫస్ట్ నమోదు చేయించుకున్నారనుకున్నా మీరు form number seven eight seven eight ఇస్తే ఇక్కడ మంగళగిరిలో క్యాన్సిల్ అయిపోయి పొన్నూరులో ఓటు వస్తుంది. అంటే ఎక్కడో ఒక చోట క్యాన్సిల్ అయిపోయి ఒక చోట ఓటు రావాలి. మరి ఎందుకు రెండు చోట్ల ఓట్లు ఉన్నాయి? పోనీ ఫ్యామిలీలో ఎవరికైనా ఒకరికి యాదృచ్ఛికంగా జరుగుంటే, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే జరగవచ్చు, నేను కాదని నేను అన్న ఎలక్షన్ కమిషన్కి. ఒకవేళ అలా చూసినా ఏదో ఎవరికో ఒకరికి వచ్చి ఉండాలి, పోనీ ఇద్దరికి దొంగ ఓట్లు వచ్చి ఉండాలి, పోనీ అలా డబుల్ ఓట్లు వచ్చి ఉండాలి, పోనీ దొంగ ఓట్లు కాదు డబుల్ ఓట్లు వచ్చి ఉండాలి. మరి నలుగురికి ఎలా వచ్చేసాయి? ఫ్యామిలీ ఫ్యామిలీకి ఓట్లు ఎలా వచ్చాయి? అది కూడా మళ్ళీ ఏ కాన్స్టిట్యున్సీ మారకుండా అందరికీ పొన్నూరులో ఓట్లు ఉన్నాయి, అందరికీ మంగళగిరిలో ఉన్నాయా? ఒకళ్ళు పొన్నూరులో ఉంటే ఒకరికేమో వేరే చోట, ఒకరికేమో ఇంకో చోట ఉండొచ్చు కదా. ఏ పోలవరానో ఒకరికో లేదా గోపాలపురానో ఎక్కడో చోట రావచ్చు కదా, ఏ దెందులూరులోనో ఏలూరులోనో లేదా విజయవాడలోనో. ఎందుకు రాలేదు? నలుగురికి పొన్నూరు ఉంది, నలుగురికి మంగళగిరి ఉంది. పోనీ ఎందుకు మారలేదు? ఒక్కోటి ఒక్కో చోట దిక్కులు లేనట్టుగా రావచ్చు కదా. ఏది అది తెలియక జరిగిన పొరపాటు అయితే, అంటే ఇది ప్రీ ప్లానెడ్గా తెలిసే జరిగిందిగా కనపడుతుంది. రెండు చోట్ల ఫామ్ నెంబర్ సిక్స్ ఇచ్చారు, పొన్నూరులో ఇచ్చారు, మంగళగిరిలో ఇచ్చారు. కానీ బండారం బయటపడద్దని చెప్పి రెండు వారాల క్రితం ఫామ్ నెంబర్ సెవెన్ ఇచ్చి ఒక ఓటు తీసేయమన్నారట. ఇది రాష్ట్రంలో వీళ్ళ బ్రతుకు. అంటే దొంగ ఓట్లు ఆద్యుడు ఎవరయ్యా అంటే sajjala ramakrishna reddy. ఆయన మా ఓటర్లు కాదన్నప్పుడు మనకు అర్థం కాలే ఈ దొంగ ఓటర్లు వాళ్ళ ఓటర్లు అని. ఇప్పుడు sajjala ramakrishna reddy ఫ్యామిలీనే ఈ దొంగ ఓట్ల వ్యవహారంలో ఉంది. ఎలక్షన్ కమిషన్ దీన్ని సీరియస్గా తీసుకుని ముందు చెక్ చేయాలి, రెండు ఫామ్ నెంబర్లు ఇచ్చాడా లేదా. ఎలక్షన్ కమిషన్ వద్ద ఉంటాయి డీటెయిల్స్ అన్నీ. రెండు ఫామ్ నెంబర్లు కన్నా నిజంగా ఇచ్చుండుంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. లేదు ఒకవేళ అధికారులు తప్పిదమైతే ఎంక్వైరీ చేయాలి, ఎందుకు నలుగురికి రెండు చోట్ల ఓట్లు వచ్చాయనేది అధికారులు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి దీని మీద చర్యలు తీసుకోవాలి.